నాగుల చవితి అని పిలుస్తూ ఉంటాం నాగులను పూజ చేస్తారు ఆ రోజున పావుకి పూజ పావుని ఇంటికి తెచ్చుకోవడం అన్నది సాధ్యమయ్యే విషయం కాదు కాబట్టి పావు ఉన్న చోటుకే వెళ్లి పూజ చేస్తారు నాకు మీరు ఒక విషయం కొంచెం జాగ్రత్తగా ఆలోచించి చెప్పండి సాధారణంగా నాగుల చవితి చెయ్యనటువంటి వాళ్ళు ఉండరు అన్ని వర్ణముల వారు చేస్తారు అందరూ తలస్నానం చేస్తారు చక్కగా పుట్టక పెడతారు ఏదో అందులో గుడ్డు వేస్తారు లేకపోతే చిమ్మిలి వేస్తారు లేకపోతే చలివిడి వేస్తారు లేకపోతే ఆవు పాలు పోస్తారు ఆ పుట్ట చుట్టూ తిరుగుతారు పిల్లా పాపలతో నమస్కారం చేస్తారు ఇంటికి వచ్చేస్తారు పావుని పూజ చేసేటప్పుడు ప్రకటనంగా ఒక మాట అడుగుతారు పుట్ట దగ్గర నిలబడి ఎందుకు అడుగుతారు అంటే దానికి కారణం ఉంటుంది నాగములు దేవతగా భావన చేసి పూజ చేసి ఆ పుట్ట దగ్గరికి వెళ్లి అది తినే పదార్థములను ఆ పుట్టలో సమర్పణం చేసి ప్రదక్షిణం చేసి నమస్కరించి అక్కడ ఉన్నటువంటి ఆ పావుని ఒక విషయం అడుగుతారు లౌకికంగా చాలా నాగరికమైనటువంటి ఏదో సంస్కృత భాషలో చెయ్యవలసినటువంటి శ్లోకములు కాకుండా చాలా తేలిక భాషలో అందరూ అడిగేటటువంటి రీతిలో అడుగుతారు అందుకే నాగుల చవితికున్న విశేషం ఏమిటంటే దానికి ఏదో సంస్కృత పూజా విధానం ఏమి ఉండదు వీళ్ళందులో పాలు పోసేస్తారు అక్కడ నిలబడి ఓ మాట అడుగుతారు నన్నీలు నా గన్న నా కులము నీలు నా ఇంటి నీలు నన్ను కన్నవారి నీలు నా ఆప్తులను ఏలు పడగ తొక్కితే కోకు నడుము తొక్కితే నావాడనుకో తోక తొక్కితే తొలగితూ వెళ్లిపో నూకల్ని పుచ్చుకో మూకల్ని ఇయ్యి పిల్లల మూకల్ని ఇయ్యి సంతానకారకుడు నాగదేవత నాగదేవత అంటే సుబ్రహ్మణ్యుడు అందుకే పురుష వీర్యమునందుండేటటువంటి సంతానోత్పత్తి కారక కణములు సర్పరూపంలో తిరుగుతుంటాయి అని మనకి పెద్దలు చెప్తారు నేను ఈ మధ్య ఒక సైంటిఫిక్ జర్నల్లో ఆర్టికల్లో కూడా చదివిన విషయాన్ని రూపంలో తిరుగుతాయి అని అది నాగదేవతానుగ్రహం ఉంటే అందుకే సుబ్రహ్మణ్యుడి యొక్క నామాల్లో కారక జనమహ అని ఒక నామం ఆయనకి ఆయన వంశాన్ని నిలబెడతాడు సంతానకారకుడై అటువంటి సుబ్రహ్మణ్యుడిగా భావన చేసి దగ్గరికి వెళ్లి ఆ నా పావు ఉన్నటువంటి పుట్టలో పాలు పోసి వేడుకుంటారు పావుని పూజ చేయడం అన్నది అసలు ఎంతవరకు సాధ్యమయ్యే విషయం అది నిజంగా త్రికరణ శుద్ధిగా అంటే నిజంగా పావు బయటకు వచ్చింది అనుకోండి ఎవరైనా నిలబడతారా అక్కడ నిలబడరు కదా ఇక భక్తి అన్న మాట దాన్ని ఎందు ఎలా కుదురుతుంది ఎందుకు తీసుకొచ్చినట్టు అసలు ఈ నాగుల చవితి దీనికి ఆంతరము ఒక గొప్ప అభ్యున్నతి కారకం దాన్ని పట్టుకోగలిగితే చాలా గొప్ప విషయం చూడండి మీరు మన దేవతా స్వరూపాల్ని చూస్తే మన దేవతలందరూ కూడా నాగులను ఆభరణములుగా ధరిస్తారు యజ్ఞోపవీతములుగా ధరిస్తారు వడ్డాణములుగా పెట్టుకుంటారు మీరు వినాయకుణ్ణి చూడండి వడ్డానంగా పావునే పెట్టుకుంటాడు అలాగే యజ్ఞోపవీతంగా నాగ యజ్ఞోపవీతం కింద పావుని యజ్ఞోపవీతంగా వేసుకుంటాడు పరమశివుడు అసలు సరే పావులను ఆభరణములుగా తీసుకోవడం అనేటటువంటిది లోకంలో అన్ని చోట్ల దేవతలందరూ దాన్ని స్వీకరిస్తారు అసలు దేవతలు ఎందుకు అలా స్వీకరించాలి శ్రీ మహావిష్ణువు శేషసైనం మీద పడుకుంటారు ఆదిశేషుడి మీద పడుకుని నిద్రపోతూ ఉంటారు అసలు శ్రీవిల్లి పుత్తూరులో అయితే శ్రీకృష్ణ పరమాత్మ పక్కన శ్రీమన్నారాయణుడి పక్కన శిష్యుడు కూడా ఉంటాడు సమానంగా పీఠం దానికి ఒక కారణం చెప్తారు పెద్దలు ఆ శ్రీ ఆయన శ్రీరంగంలో కళ్యాణం చేసుకున్నాడు ప్రిర్యాళ్ళు వారి యొక్క కుమార్తె అయినటువంటి గోదాదేవి చేసుకుంటే ప్రిర్యాళ్ళు వారు పెద్ద హడావిడి చేశారు నా కుమార్తెడు ఇచ్చిన వాడివి నువ్వే వివాహం చేసుకుని నీలో కలిపేసుకున్న వాడివి నువ్వే నన్ను ఇంత అన్యాయం చేస్తావా పోనీలేమయా నువ్వు చూసుకోవడానికి వీలుగా నీ ఊరే వచ్చి పెళ్లి చేసుకుని మీ ఊళ్ళోనే గుడిలో ఉంటానన్నాడు ఆయన ఇలా ఈ మాట చెప్పగానే శేషుడు ఆయన్ని తీసుకొచ్చాడు ఆయన రాలేని వాడని కాదు కాని ఆయన ఆర్తిని గమనించి శేషుడు వెంటనే ఆయన్ని గోదాదేవిని శ్రీవిల్లిపుత్తూరు తీసుకొచ్చారు శ్రీవిల్లి పుత్తూరులో అయింది అందుకే శ్రీవిల్లి పుత్తూరు వెళ్ళిన వాళ్ళు గమనిస్తారు గోదాదేవి భగవానుడు పక్కన శేషుడు కూడా ఉంటాడు కాబట్టి శేషుడు పాము రూపంలో భగవంతుణ్ణి సేవిస్తూ ఉంటాడు ఇంతమంది దేవతలు కూడా పాముని ఆభరణంగా స్వీకరించారు కానీ గమ్మత్తు ఏమిటంటే పాముకి వ్యతిరేకమైనవి పాముకి బద్ధ శత్రువులైన వాటిని కూడా వాళ్ళు వాహనములుగా ఆభరణములుగా స్వీకరించారు మీరు చూడండి పాముకి ప్రధానమైనవి ఆగర్భ శత్రువులైనవి రెండు మొట్టమొదటిది గరుత్మంతుడు గరుడపక్షి ఇప్పటికీ అంతే గ్రద్ద గరుత్మంతుడు ఎంత ప్రబలమైన శత్రువో మళ్ళీ అంత ప్రబలమైన శత్రువు నెమలి నెమలి పావు కనపడితే తన ముక్కుతో కొట్టి చంపేస్తుంది అలాగే గరుడ పక్షి పావు కనపడితే తన గోళ్ళతో తందుకుపోయి పావును తినిస్తుంది కూడా గరుత్మంతుడు సర్పములను తింటాడు ఇప్పటికీ గ్రద్దలన్నీ పావుని తింటాయి కాబట్టి ఇవి రెండు ఆగర్భ శత్రువులు ఇవి కాకుండా మూడవదొకటి ఉంది అది ముంగిస కానీ ముంగిస పాముకి నిజానికి ఆదర్భ శత్రువు కాదు రెండూ తిరుగుతూ ఉంటాయి ముంగిస పాము ఎదురు ఎదురుగుండా తటస్థ పడితే మాత్రం ముంగిస పావుని చంపేస్తాయి నిర్భయంగా పాము ఎక్కడ ఉంటుందో ముంగిస కూడా అక్కడే ఉంటుంది అది బొరియలో ఉంటుంది ఇది బొరియలో ఉంటుంది అది దీనికి ఎదురొస్తే మాత్రం ముంగిస పామును చంపుతుంది చిత్రం ఏమిటో తెలుసా ఆవుకి బక్తశత్రువులు ఎవరో వాళ్లని కూడా దేవతలు తమకి వాహనములుగా తీసుకున్నారు శ్రీ మహావిష్ణువు శేషుడి మీద పడుకుంటాడు గరుత్మంతుడి మీద తిరుగుతాడు ఇద్దరూ ఆయనకి అత్యంత అనుకూలమైన వాళ్లే ఓన్లేండి శేషుడి మీద పడుకుంటాడంటే ఆయన బెడ్రూమ్ కదా బాగా అర్థం అవ్వాలంటే లోపల ఎక్కడో కదా ఉంటుంది మనసం వాహనం ఎక్కడ ఉంటుంది గదుల్లోకి రాదుగా బయట ఉంటుంది కాబట్టి ఇప్పుడు గరుత్మంతుడికి శేషుడికి ఎదురు ఎదురుపడే పడే అవకాశం లేదు కదా అంటారేమో అలా కుదరదు ఎందుకంటే శేషుడు గొడుగై నిలబడుతూ ఉంటాడు మరి గొడుగై నిలబడిన వాడు ఉన్న గరుత్మంతుడి దాకా రావాలి గరుత్మంతుడి మీద ఎక్కే కూడా శేషుడు పడగబట్టాలి గొడుగుగా పైగా వింజ్యామల వీస్తూ ఉంటాడు ఎన్నో సేవలు చేస్తూ ఉంటాడు మరి గరుత్మంతుడు ఎదురుగుండా ఉండగా శేషుడు ఎలా చేయగలడు అసలు శ్రీ మహావిష్ణువు ఇద్దరిని ఎలా తీసుకోగలిగారు సుబ్రహ్మణ్యుణ్ణి నాగస్వరూపంగా పూజ చేయడం ఎన్నో చోట్ల సంప్రదాయం ఉంది జంటపావులు కనపడితే సుబ్రహ్మణ్య స్వరూపాన్ని నమస్కారం చేస్తారు మరి అదే సుబ్రహ్మణ్యుడు నెమలి మీద ఎక్కి తిరుగుతూ ఉంటాడు అమ్మవారికి నకులేశ్వరి అని ఒక పేరు నకుల అంటే ముంగిస నకులేశ్వరి అంటే ముంగిస స్వరూపమైనటువంటి తల్లి ఆవిడేమో స్వరూపంలో ఉంది సుబ్రహ్మణ్యుడేమో నెమలి మీద కూర్చున్నాడు శ్రీ మహావిష్ణువు ఏమో మీద కూర్చున్నారు వీళ్ళు ముగ్గురు పాముతో సంబంధం ఉన్నవారు ఎలా కుదురుతున్నది అమ్మవారికి అమ్మవారికి ఎక్కడుందండి పాముతో సంబంధం అంటారేమో యోగం అమ్మవారికి సర్పస్వరూపంలోనే ఉంటుంది మరి సర్పంతో ఆనుకూల్యత ఉంది సర్పంతో ప్రతికూలత ఉంది ఇవి ఎలా అనుసంధానం అంటే మనకి సర్పము రెండు విషయాలకి సంకేతముగా చెప్పబడదు ఒక సర్పము పాడు చేసే సర్పం ఒక సర్పం మనిషిని ఉద్ధరణిలో ముద్ధరణలోకి తీసుకెళ్లగలిగినటువంటి సర్పం ఏ సర్పం పాడు చేస్తుంది అంటే మనిషిలో ఉన్నటువంటి తేజస్సుని కేవలముగా ఇంద్రియ లౌల్యము కొరకు తనకన్నా భిన్నమైనటువంటి లింగస్వరూపమునందు కలిగినటువంటి అనురక్తి చేత తన తేజస్సుని చాలా ఎక్కువగా క్షయం చేసేసుకునేటటువంటి వాళ్ళు పోగొట్టుకునే వాళ్ళు ఎవరుంటారో వాళ్ళు బ్రహ్మమునందు నిలబడలేరు యోగమునందు నిలబడలేరు తేజస్సుని పొందలేరు ధారణలో ఉండలేరు జ్ఞాపక శక్తి ఉండదు అటువంటి వారెవరో వారి ఎందున్నటువంటి పాము తేజస్సుని క్షీణం చేసే పాము అంటారు అది కుండలినిలో ఉంటుంది ఎప్పుడు మూలాధార చక్రంలో పైకి లేవలేదు అని వృత్తు ఆ పాము ఆ సర్పం ఏదైతే ఉందో అది తేజస్సునంతటినీ కూడా అధోముఖంగా కిందకి వెళ్ళిపోయేటట్టు చేస్తుంది దాని వలన భగవంతుణ్ణి చేరుకునేటటువంటి దిశగా వెళ్ళలేడు రెండవ పాము ఉద్ధరణ కల్పించగలిగిన పాము ఈ ఉద్ధరణ కల్పించగలిగిన పాము భగవంతుని ఎందు నిష్ఠతో భగవంతుని ఎందు సేవ చేయాలని బ్రహ్మచర్యమునందు పూనికతో నిలబడగలిగి ఉంటాడు భగవద్భక్తితో నిలబడి ఉంటాడు అలా నిలబడిన వాడు తేజస్సుని ఓజస్సుగా మార్చుకుంటాడు అలా మార్చుకోగలిగినటువంటి వాడెవరున్నాడో వాడు మనిషిని ఉన్నత పదం వేపుగా నడిపించగలిగినటువంటి సర్పానుగ్రహములు పొందినవాడు అని గుర్తు అందుకే ఎక్కడెక్కడ మనిషి ఇంద్రియముల యొక్క సుఖములను ఇంద్రియ లౌల్యములకు లొంగిపోతూ ఉంటాడో అక్కడక్కడ భగవతి యొక్క అనుగ్రహాన్ని పొంది మళ్లీ ఆ తేజస్సుని తన జన్మ ప్రయోజనానికి వాడుకోగలిగినటువంటి స్థితిని పొందాలి అంటే దాన్ని భగవంతుడి వైపుకి తిప్పగలిగినటువంటి ఆ శక్తిని భగవంతుడి కొరకు వినియోగం చేయగలిగినటువంటి అనుగ్రహాన్ని పొందాలి అంటే మళ్లీ భగవంతుడి కాళ్లే పట్టుకోవాలి అందుకే సుబ్రహ్మణ్యుడి కాళ్లు పట్టుకున్నారనుకోండి నెమలిగా ఉండి చెడుపావుని చంపుతాడు అంటే ఎప్పుడూ ఇంద్రియముల యొక్క సుఖాన్ని కోరుకునేటటువంటి స్థితి నుంచి దాటిస్తాడు అప్పుడు నెమలి పావుని తప్పుతుంది అంటే మిమ్మల్ని పాడు చేసే పావుని సంపగలిగినటువంటి స్థితిని దేవతలు మీకు ఇస్తారు అందుకని ఆనుకూల్యతగా ఆభరణములుగా ధరిస్తారు విండు గరుత్మంతుణ్ణి పంపాడనుకోండి పావుని చంపుతుంది గరుత్మంతుణ్ణి పంపడం అంటే అయ్యా నేను ఇంద్రియముల యొక్క సుఖానికి వశుడనైపోతున్నాను నేను పరం భగవంతుడు నాకు ఇచ్చిన శక్తిని భగవద్ ఆరాధనకి ఉపయోగించలేకపోతున్నాను నువ్వు నాకు ఎల్లాగైనా సరే నా శక్తిని ఈశ్వరారాధనకు ఉపయోగించగలిగినటువంటి స్థితిని నాకు కల్పించు ఇంద్రియ లౌల్యము నుండి నేను బయటికి వచ్చేటట్టుగా నాకు నా మనస్సు స్థిరీకరింపబడేటట్టుగా నన్ను అనుగ్రహించు అని ప్రార్థన చేస్తే ఆయన గరుత్మంతుణ్ణి పంపిస్తాడు అందుకే గరుత్మంతుడు అమృతాపహరణం చేస్తాడు అంటే అమృతాన్ని కూడా తీసుకొస్తాడు అంటే పాడు చేసే పావుని చంపి పనికొచ్చేటటువంటి పావుని మిగలుస్తాడు దాని వలన యోగ శక్తి చేత ఉత్ అంటే పైకి వెళ్లగలిగినటువంటి స్థితిని పొందుతాడు యోగంలో ప్రవేశించగలుగుతాడు అలాగే నకులి అమ్మవారు నకులీశ్వరి అమ్మవారి పాదములు పట్టుకుని ఎవడు ప్రార్థన చేశాడో ఆవిడ పంచతన్మాత్ర సాయక ఏ ఇప్పుడు చెవి వినకూడనివి విద్దామని కన్ను చూడకూడనివి చూద్దామని ముక్కు వాసన చూడకూడనివి వాసన చూద్దామని నాలుక తినకూడనివి తిందామని చర్మం ముట్టుకోకూడని వాటిని ముట్టుకుందామని కోరేటటువంటి కోరికలతో కూడినటువంటి మనస్సు ఈ ఐదు ఇంద్రియములు మార్పు చెందుతాయి ఇప్పటి వరకు చూడకూడనివన్నీ చూస్తానన్నాడు వినకూడనివన్నీ వింటానన్నాడు వాసన చూడకూడనివన్నీ వాసన చూస్తానన్నాడు ఇప్పుడు ఆ మనసు మారుతుంది మారడమే రెండో పాము ఇది నకులి ఇప్పుడు ఆవిడ ముంగిసగా వచ్చి మొదటి పాముని కొరికేస్తుంది ఇప్పుడు రెండో పాము ఏం చేస్తుంది ఇంతకు ముందు ఉన్నాడు ఇప్పుడు ఉన్నాడు ఇంతకు ముందు మనసుంది ఇప్పుడు మనసు ఉంది ఇంతకు ముందు ఐదు ఇంద్రియాలున్నాయి ఇప్పుడు ఐదు ఉన్నాయి ఇప్పుడు అంటాడు నేను భగవంతుని యొక్క స్వరూపాన్ని వెళ్లి చూడకుండా ఉండలేదు అందుకని రోజు ఏదో కాసేపు ఇంట్లో సీతారామచంద్రమూర్తి యొక్క చిత్తరువు పెట్టుకొని కాసేపు అలా సీతమ్మ వంక చూస్తూ కూర్చుంటాడు రామచంద్ర ప్రభువు వంక చూస్తూ కూర్చుంటాడు దక్షిణామూర్తి స్వరూపం వంక చూస్తూ కూర్చుంటాడు ఆ పరమేశ్వరుణ్ణి చూస్తూ కూర్చుంటాడంటే ఇప్పుడు కన్ను భగవంతుణ్ణి చూడ్డాన్ని ఇష్టపడుతోంది కన్ను తనంత తానుగా కాదు మనసు కోరింది కన్ను ఉపయోగపడింది ఇంతకు ముందు మాలినవన్నీ వాసం చూశాడు భోగలాలసుడై ఇప్పుడు భగవంతుడి పాదముల మీద పెట్టి తీసి ఇచ్చిన పువ్వు వాసన చూసి కన్నులకద్దుకోవాలని తన తనకు జాజిమాల కొన్నాడు పూర్వం దాని భోగ మనకు వాడాడు ఇప్పుడు ఆ జాజి పూల దండ తీసుకెళ్లి పరదేవత యొక్క పాదముల మీద ఉంచాడు ఉంచి తీసి కళ్ళకద్దుకొని తన తల మీద పెట్టుకుని తన భార్యని పిలిచి పరదేవతా ప్రసాదం తలలో పెట్టుకో అన్నాడు ఇంతకు ముందు పువ్వులు కొని వాడినటువంటి ప్రయోజనాలకి ఇప్పుడు పువ్వులు కొని భగవతి అనుగ్రహంగా ఆమె పాదముల మీద పెట్టి ప్రసాదంగా వాసన చూడ్డానికి తేడా ఉందా లేదా ఆ పాము ముంగిసచేత కనవబడింది ఇప్పుడు మంచి పాము మీకు అనుభవంలోకి వస్తోంది ఇది మార్పు ఇదే ఇంతకు ముందు ఏది కనపడితే అది తనకి తినాలనిపించినవన్నీ ఒడ్డుకు తిన్నాడు ఇప్పుడు ఇప్పుడు తింటాడు ఎలా తింటాడు తన కొరకని తిన్నాడు పూర్వం ఎవరైనా చక్రపొంగలు తింటుంటే వస్తే మూత పెట్టి లోపల దాచేసేవాడు వాళ్ళు చూస్తారేమో ఇప్పుడు ఈశ్వర ప్రసాదం ఒకరికి పెట్టి తని తింటారు ఇప్పుడేమైంది పూర్వం ఉన్న గుణములు తగ్గాయా లేదా ఆ ముంగిస ముంగిసచేత కరవబడింది ఈ పావు వృద్ధిలోకి వచ్చింది ఇది పాముల యొక్క మార్పు అంటారు